నెల్లూరు నగరంలోని స్టోన్ హాస్పేటలో నూతనంగా నిర్మించిన మన డెంటిస్ట్ క్లినిక్ డెంటల్ హాస్పిటల్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం ఘనంగా ప్రారంభించారు సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మన డెంటిస్ట్ డెంటల్ హాస్పిటల్ను నెల్లూరులోని స్టౌన్ హాస్పేటలో డాక్టర్ సతీష్ ఏర్పాటు చేయడము దానిని తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు హైదరాబాద్లో ఒక బ్రాంచ్ నడుపుతూ నెల్లూరులో డెంటల్ హాస్పిటల్ను ఏర్పాటు చేయడాన్ని అభినందిస్తున్నానన్నారు ఈ హాస్పిటల్లో డెంటల్తో పాటు హెయిర్ స్కిన్ క్లినిక్ సేవలు లభ్యమవుతాయన్నారు నెల్లూరు ప్రజలు ఈ డెంటల్ వైద్యశాలను సందర్శించి వారి సేవలను పొందాలన్నారు మన డెంటిస్ట్ డెంటల్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ యాక్సరి సతీష్ మాట్లాడుతూ తమ వైద్యశాలలో డెంటల్ హెయిర్ స్కిన్ సేవలు అందుతాయన్నారు డెంటల్ హెయిర్ అన్ని రకాల సేవలు లభ్యమవుతాయన్నారు నెల్లూరు ప్రజలు తమ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కోవూరు సర్పంచ్ యాక్సిరి విజయమ్మ సందీప్ మనీషా రాహుల్ స్నేహితులు బంధువులు సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు ఇక్కడ నెల్లూరులో టౌనస్మెంట్లో మన డెంటిస్ట్ హాస్పిటల్ని డాక్టర్ సతీష్ ఓపెన్ చేయడం జరిగింది డెంటల్ తోటి స్కిన్ హెయిర్ అన్నీ కూడా కలిపి ఒక ఎస్థెటిక్ క్లినిక్ లాగా ఇలాంటి క్లినిక్స్ మనకి నెల్లూరులో చాలా తక్కువ ఉన్నాయి క్లినిక్ హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉందని చెప్పారు ఇది కూడా ఇక్కడ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం అదేవిధంగా పిల్లలందరూ కూడా డాక్టర్స్ ఇట్లా లోకల్ డాక్టర్స్ అంతా ఎక్కడికో హైదరాబాద్కి చెన్నైకి అలా వెళ్ళిపోయి అక్కడ స్థిరపడుతున్నారు కానీ కొంతమంది ఇలాగా వాళ్ళ ఉన్న ఊర్లో ఉన్న జిల్లాలో ఆదర్శంగా తీసుకొని ఈ మాధుర ఎస్థెటిక్ క్లినిక్స్ కానీ మనకి అందుబాటులో లేకుండా ఉన్నవి మనం చెన్నైకో హైదరాబాద్కో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు ప్రజలు అందరూ కూడా దాన్ని ఆదరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇలాంటి యువకులకి ప్రోత్సాహమిస్తూ వీళ్ళందరినీ కూడా మనము ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన జిల్లాకి కాబట్టి జిల్లా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి సతీష్కి ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేషన్స్ ఓకేనా నా పేరు డాక్టర్ సతీష్ స్టోన్ హాస్పిటల్లో మన రెడ్డి అనే క్లినిక్ ఓపెన్ చేసింది అది మన గోవురు ఎమ్మెల్యే రెడ్డి గారు వచ్చి ఒక అఫీసర్గా ఓపెన్ చేశారు ఇక్కడ మేము హెయిర్ స్కిన్ డెంటల్ అన్ని కలిపిస్థెటిక్ క్లినిక్ ఓపెన్ చేస్తున్నాను ఒకటి డెంటలే కాకుండా అంటిస్థెటిక్గా ఓపెన్ చేస్తున్నాను మన ప్రజలకు అందుబాటులో వెయిట్స్ అన్ని కూడా చూసుకుంటారు అలాగే ప్రారంభం చెప్పాలి ప్రారంభ సందర్భంగా కన్సల్టేషన్ ఫీజు అనేది ఏమీ లేదు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ప్రజలకు అవసరం చెప్పండి కదా ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను నా పేరు మల్లారెడ్డి నేను నేను మండల పార్టీ తెలుగుదేశం పార్టీ కనుక డాక్టర్ సతీష్ గారు నెల్లూరు స్టోన్ హాస్పిటల్ పరిధిలో డెంటల్ హాస్పిటల్ని స్టార్ట్ చేయడం చాలా సంతోషకరం మా సతీష్ గారికి ఎన్ని పేర్లు ఉన్నాయో కింద డెసిగ్నేషన్స్ కూడా అన్నీ ఉన్నాయి అక్కడ చదివేదానికి అంత టైం పడుతుంది అంత వర్క్ఫుల్ ఉండేటువంటి వ్యక్తి కూడా డెఫినెట్గా నెల్లూరు ప్రజలందరికీ కూడా డెంటల్ దానికి సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని గతంలో ఉండే వాళ్ళ వాటికంటే కూడా మెరుగ్గా ఇక్కడ సేవలు అందించేదానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను నగర అందరూ కూడా ఆయన్ని ఆదరించి ఇప్పుడే జస్ట్ మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది హాస్పిటల్ని ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంత ఓపిక్గా పేషెంట్ పేషెన్సీకి అంత ఇదిగా ఉండేటువంటి మా సతీష్ గారిని నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది